Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి పొన్నగంటి ఆకుకూర పరోటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కాడలు లేకుండా పొన్నగంటి ఆకుకూరను తీసుకొని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆకు మగ్గేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆకు బాగా మెత్తబడ్డాక వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పొన్నగంటి ఆకుకూరను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరను యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మిశ్రమాన్ని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను బాగా మసాజ్ చేసుకుంటూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల పరాటాలు అప్పడాల్లా రాకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని ఒక జామకాయ సైజ్ అంత బాల్ని తీసుకొని ఇప్పుడు పరాటాల్లాగా బాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు పొడిపిండి వేసుకుంటూ పరాటాల్లాగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా బాగా పరాటాని సిద్ధం చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెన్నను అప్లై చేసుకోవాలి. వెన్న లేని వాళ్ళు ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఇందుపైన పరాటాను వేసుకొని ఒకవైపు వెన్న రాసుకొని మంచిగా కాల్చుకోవాలి. రెండో వైపు ఫ్లిప్ చేసి ఇలా రెండు వైపులా వెన్నతో కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పొన్నగంటి ఆకుకూర పరోటా రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లలు ఆకుకూరలు తినరు కాబట్టి ఇలాగా పరోటాలు చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ పొన్నగంటి ఆకు పరోటా మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.